ఇన్నాళ్ళు బన్నీ జనసేనకు సపోర్ట్ చేయలేదా? ఎందుకు బన్నీ తన కెరియర్ని చిక్కుల్లో పడేసుకున్నాడు అంటూ అంతా మాట్లాడుకుంటున్నారు. ఫైనల్లీ ఇప్పుడు బన్నీకి సంబంధించిన ఒక విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఐకాన్ స్టార్గా పాపులారిటీని సంపాదించుకున్న అల్లు అర్జున్ వైసీపీ క్యాండిడేట్ శిల్పా రవికి ఎన్నికల్లో సపోర్ట్ చేశాడు. దీంతో జన సైనికులు అల్లు అర్జున్పై ఫుల్ మండిపడ్డారనే చెప్పాలి. మెగా ఫ్యాన్స్ దారుణంగా ట్రోల్ చేశారు. అయితే ఎందుకు జనసేనకి సపోర్ట్ చేయకుండా వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేశాడంటూ అన్న విషయంపై ఇప్పుడు ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్గా మారుతుంది. బన్నీ వాస్కు టికెట్ ఇవ్వమంటూ అల్లు అరవింద్ పవన్ కళ్యాణ్ను చాలా రిక్వెస్ట్గా చాలాసార్లు బతిమాలారట. అయితే పవన్ కళ్యాణ్ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. ఈ క్రమంలోనే హర్ట్ అయిన అల్లు ఫ్యామిలీ జనసేనకు దూరంగా ఉందన్నట్లు ఇదే న్యూస్ ఇప్పుడు నెట్టింట బాగా వైరల్గా మారుతుంది. ఈ వార్తల్లో ఎంత నిజముందనేది తెలియనప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఓ రేంజ్లో దూసుకు వెళ్తుంది. దీంతో బన్నీ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ మధ్య వార్ మరింత ఫిక్స్ చేసుకుందనే చెప్పాలి. అల్లు అర్జున్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసి నటిస్తున్న పుష్ప టూ సినిమా సైతం వాయిదా పడినట్లుగా తెలుస్తుంది. అది మెగా ఫ్యాన్స్ ట్రోలింగ్ కారణంగానే లేకపోతే సుకుమార్ కొన్ని సీన్స్ రీక్రియేట్ షూట్ చేసినట్లు మూమెంట్లో ఆలస్యం అవుతుందని అని భావించిన కారణంగా ఉన్నది తెలియాల్సి ఉంది. మొత్తానికి పుష్ప టూ విషయం మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చనీయాంశంగా మారుతుంది. ఈ సినిమాని డిసెంబర్ ఆరవ తేదీన విడుదల చేయనున్నట్లు మేకర్స్ అధికారికంగా ఓ పోస్టర్ రూపంలో విడుదల చేసింది.